భూతాన్ని బంధిస్తేనే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్. జగన్ అనే రాజకీయ రాక్షస భూతాన్ని బంధిస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాట పడుతుంది. జగన్ రెడ్డి భూతం రాష్ట్రాభివృద్ధికి, రాష్ట్ర రాజకీయాలకు పెన్ను శాపమే. అధికారం కోసం దేనికైనా సిద్ధపడే ఔరంగజేబును జగన్ రెడ్డిలో చూడొచ్చు. మరోసారి ముఖ్యమంత్రి పదవి కోసం ఏమి చేయడానికైనా సిద్ధపడగలనని ఇప్పటికే తన చర్యలతో నిరూపిస్తున్నాడు జగన్ రెడ్డి. నిజానికి 2024 ఎన్నికల్లో తగిలిన చావు దెబ్బతో రాజకీయ భూతం భూస్థాపితమైందనే అనుకున్నారు చాలా మంది. కానీ తనలోని వికృత కోణాన్ని కొత్తగా ప్రదర్శిస్తున్నాడు జగన్ రెడ్డి. ఎన్నికల్లో దారుణ ఫలితాలు చూసిన తర్వాత ప్రజా నిర్ణయానికి విలువ ఇవ్వకుండా కూటమి ప్రభుత్వం పైన దాడిని ఉధృతం చేయడం అతని సహజ నైజానికి అద్దం పట్టేదే. వంచన రాజకీయాలతో ప్రజా ప్రభుత్వంపై వ్యతిరేకత తేవాలన్న జగన్ లక్ష్యం నెరవేరితే రాష్ట్రానికి పెను ప్రమాదం పొంచి ఉన్నట్టే. ఎన్నికల్లో గోదాలోకి దిగే అవకాశం లేకుండా అవినీతి, మనీ లాండరింగ్ వంటి కేసుల్లో శిక్ష పడిన నాడే రాష్ట్రానికి జగన్ రెడ్డి భూతం నుంచి ప్రమాదం తప్పినట్టు. అప్పటి వరకు ఆ భూతం రాష్ట్ర రాజకీయాలను వదిలిపెట్టదన్నది సత్య దూరం కాదు. అధికార దాహంతో వికృత ఆలోచనలు, శవాలు, అబద్ధాలే ఆయుధాలుగా మళ్లీ జనంలోకి వస్తున్నాడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డి అధికారం దక్కలేదని అక్కసుతో ఆయనలో అరాచకం, క్రూరత్వం మరింత పెరిగినట్టే కనిపిస్తా ఉంది. జగన్ రెడ్డి వంటి దుర్మార్గపు రాజకీయాలను ఉపేక్షిస్తే రాష్ట్ర ప్రగతికి లక్ష్య సిద్ధి కోసం అడుగులేస్తున్న కూటమి ప్రభుత్వానికి తదనుగుణంగా రాష్ట్రానికి తీవ్ర నష్టమే. జగన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో తీవ్రంగా నష్టపోయిన రాష్ట్ర ప్రజలు 2024 ఎన్నికల్లో సమీకృతమై వైసీపీకి చరమగీతం పాడిన సంగతి తెలిసిందే. ఇప్పుడు జగన్ రెడ్డి అరాచక రాజకీయాన్ని ఉపేక్షిస్తే 2029 నాటికి పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి దేనికైనా సిద్ధపడతాడన్న భయాందోళన రాష్ట్ర హితవు కోరుకునే వారిని వెంటాడుతోంది. జగన్ రెడ్డిపై ఉన్న అవినీతి కేసులలో కదలిక లేకపోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తున్న ప్రజలు జగన్ రెడ్డిని కట్టడి చేసే విషయమై సీఎం chandrababu దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందంటున్నారు. రాజకీయ కక్ష సాధింపులకు తాము దూరమని సీఎం chandrababu చెప్పడాన్ని స్వాగతించాల్సిందే కానీ తప్పు చేసిన వారిని వదిలిపెట్టడం రాష్ట్రానికి క్షేమకరం కాదు అంటున్నారు. రాజకీయ ప్రత్యర్థులను కట్టడి చేయడానికి తప్పు చేయకున్నా ఏం చేయవచ్చునో జగన్ రెడ్డి చేసి చూపించాడు. ఇప్పుడు రాష్ట్ర భవిష్యత్తుకు భరోసా కావాలంటే తప్పుడు మార్గాలు అనుసరించే రాజకీయాలను నియంత్రించక తప్పదంటున్నారు ప్రజలు. రాష్ట్రం ప్రశాంతంగా ఉండకూడదు, రాష్ట్రానికి పెట్టుబడులు రాకూడదు. ఇది జగన్ రెడ్డి లక్ష్య సాధన. అందుకే మీరు నా వెనక నడవండి, నాయకత్వం వహిస్తానంటూ రౌడీలు, గూండాలు, బెట్టింగ్ బ్యాచ్లను వెనకేసుకుని వస్తున్నాడు. కూటమి ప్రభుత్వం మెతక వైఖరి సమన్వయాన్ని చులకనగా తీసుకుని అరాచకం, విధ్వంసం, దాడులతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. అధికారంలో ఉన్నప్పుడు పోలీసు వ్యవస్థను వాడుకుని తప్పుడు కేసులతో భయపెట్టాడు.
అధికారం పోయాక మరోసారి భయపెట్టేందుకు పరామర్శల పేరిట రౌడీలు, బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి, బెట్టింగ్ బ్యాచ్లకు మద్దతుగా నిలుస్తున్నాడు. పరామర్శల పేరుతో రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యను సృష్టిస్తున్నాడు. రాష్ట్రంలో హింసను ప్రేరేపించేందుకు చంపేయండి, పొడి చేయండి, నరికేయండి, వార్ డిక్లేర్ అంటూ ప్లేకార్డులు ప్రదర్శించడమే అందుకు నిదర్శనం. గంజాయి, బెట్టింగ్, రౌడీజం చేసేవారికి విగ్రహాలు పెట్టడం అనే కొత్త సంస్కృతికి జగన్ రెడ్డి తెరలేపడం వెనుక అసలు వ్యూహం అదే. రాష్ట్రంలో పరామర్శల పేరిట మళ్లీ శవరాజకీయాలు ఊపందుకుంటున్నాయి. జగన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సంఘటనల్లో ఎంతో మంది కన్నుమూశారు. అప్పుడు జగన్ రెడ్డి ఏ ఒక్కరి పరామర్శకు వెళ్ళలేదు. తిరుపతి రుయా ఆసుపత్రిలో ఆక్సిజన్ అందక 21 మంది చనిపోయారు. అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయి 33 మంది మృతి చెందారు. గోదావరిలో కచ్చులూరు వద్ద బోటు ప్రమాదంలో 39 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇవన్నీ జగన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు. ఆనాడు ఏ ఒక్క బాధిత కుటుంబాన్ని జగన్ రెడ్డి పటాటోపంతో వెళ్లి పరామర్శించింది లేదు. ఇప్పుడు పదవి పోగానే పరామర్శల పేరిట ప్రజల్లోకి వచ్చి ఇష్టానురీతిన మాట్లాడుతూ శాంతి భద్రతల సమస్య సృష్టిస్తున్నది జగన్ రెడ్డే. తిరిగి ప్రభుత్వాన్నే తప్పుబట్టం జగన్ మార్క్ రాజకీయం. జగన్ కుటిల బుద్ధిని ఉపేక్షిస్తే మున్ముందు మరింత భయంకరమైన పరిస్థితులు తలెత్తవచ్చు. అధికారం కోసం దేనికైనా సాహసించే ప్రమాదం లేకపోలేదు. ఈ విషయంలో ప్రజల అప్రమత్త లేకుంటే సమాజానికి తీవ్ర నష్టం. తెలుగుదేశం chandrababu సారథ్యంలో ఏపీ ప్రభుత్వం అభివృద్ధి సాధించి ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటే తనకిక పుట్టగతులుండవన్న భయం జగన్ రెడ్డిది. మళ్లీ అధికారం దక్కదేమోనన్న దుర్బుద్ధితో వికృత క్రీడకు తెరలేపుతున్నాడు జగన్ రెడ్డి. chandrababu రాష్ట్ర అభివృద్ధి కోసం తపన పడుతున్నారు, సర్వశక్తులు ఒడ్డుతున్నారు. జగన్ రెడ్డికి ధనం, అధికారం కావాలి, రాష్ట్ర అభివృద్ధి అవసరం లేదు. రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు. అందుకోసం ఎంతకైనా తెగించే వ్యక్తి జగన్ రెడ్డి. జగన్ రెడ్డి అనే భూతం రాజకీయంగా భూస్థాపితమైతేనే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తారు, రాష్ట్రాభివృద్ధికి బాటలు పడతాయి. రాష్ట్రంలో జగన్ రెడ్డి భూతం వికృత రాజకీయాలు చేసినంత కాలం రాష్ట్రాభివృద్ధికి ఆటంకమే. పాలనా వ్యవస్థలను గాడిలో పెట్టడానికి, ప్రజల భవిష్యత్తును తీర్చిదిద్దేందుకు సీఎం chandrababu సర్వశక్తులు ఒడ్డుతున్నారు. మంచిదే, కానీ ఓటమి దెబ్బతో ఫ్రస్ట్రేషన్లో ఉండి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్న సైకోలను ఏరేయకపోతే ఏపీకి ఎప్పటికైనా ప్రమాదమే. రాజకీయ పక్షాలు, ప్రజలు ఈ విషయాన్ని గుర్తెరగాలి. మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ రైతు ద్రోహి chandrababu అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఆయన వ్యవసాయం దండగా అన్నట్టు ప్రచారం చేస్తున్నాడు. అసలు chandrababu naidu, వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఎవరి పాలనలో రైతులు సుఖంగా ఉన్నారు, ఎవరి పాలనలో రైతులకు లబ్ధి చేకూరింది అన్న సంగతి చూద్దాం. రైతు పాలన ఎవరిది? chandrababu, వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్ పాలనపై నిజమైన విశ్లేషణ చేసుకుందాం. రైతు సంక్షేమ మాటల్లోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతి నాయకుడు తనదే రైతు పక్షపాతం అని చెప్పుకుంటాడు. కానీ వాస్తవంగా చూసినప్పుడు రైతుకు లబ్ధి అయిన పాలన ఎవరిది? ఎవరి కాలంలో వ్యవసాయ రంగం పురోగమించింది? ఎవరి పాలన ప్రకటనలకు మించి కార్యాచరణలో ఫలితాలు ఇచ్చింది? ఈ ప్రశ్నకు సమాధానం కోసం ముగ్గురు ముఖ్యమంత్రుల పాలనను పరిశీలించాల్సిందే. ఎన్టీఆర్ తర్వాత వ్యవసాయంపై శాస్త్రీయ దృష్టితో చొరవ తీసుకున్న వ్యక్తి ముఖ్యమంత్రి chandrababu naidu. రైతు సమస్యలను మాటలతో ఏమార్చి సెంటిమెంట్గా మలిచి రాజకీయ లబ్ధిగా మార్చుకున్న వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. సంక్షేమాన్ని హైప్ చేసి మాటలతో మోసం చేసిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. chandrababu naidu పాలనలో వ్యవసాయ రంగానికి డిజిటల్ పునాది పడింది. వ్యవసాయాన్ని ఆధునీకరించేందుకు ఆయన చేసిన ప్రయోగాలు పలు మార్గాల్లో మొదటి ప్రయత్నాలు. E cropping, online passbook, soil testing, శీతల గోదాముల ఏర్పాటు, సబ్సిడీ పైన పరికరాలు, మార్కెట్ లింకేజెస్ వంటి వ్యవస్థాపక మార్పులు chandrababu పాలనలో మొదలయ్యాయి. 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మళ్లీ రైతులపై దృష్టి పెట్టారు. 87,000 కోట్ల రూపాయల రుణమాఫీ, ఉచిత విద్యుత్ 9 గంటలు నడిపించడం, అన్నదాత సుఖీభవ పేరుతో రైతుకు నేరుగా నగదు అందజేయడం వంటి చర్యలు ఆయన పాలనలో చోటు చేసుకున్నాయి. సాగునీటి ప్రాజెక్టుల విషయానికి వస్తే పోలవరం, హంద్రీనీవా, గాలేరు నగరి, వెలిగొండ లాంటి ప్రాజెక్టులకు chandrababu డిజైన్లు, డిపిఆర్లు సిద్ధం చేశారు. టెండర్లను ఫాస్ట్ ట్రాక్ చేశారు. రైతు జీవితం మారాలంటే మార్కెట్తో లింక్ కావాల్సిన అవసరాన్ని గమనించి రైతు ఉత్పత్తులను ఏకీకృతంగా ప్రాసెస్ చేయడాన్ని ప్రోత్సహించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి రైతు జీవితం మీద మాటలు, సెంటిమెంట్తో కూడిన ప్రేమను మాత్రమే చూపారు. చెలోపల్లె కార్యక్రమంలో ప్రజలను నేరుగా కలుసుకొని వారి బాధలు మాత్రమే విన్నారు. రైతులకు ఉచిత కరెంట్ లాంటి హామీలు ప్రచారం ఆయనను నాయకుడిగా నిలిపింది. వ్యవసాయ ఇన్పుట్ సబ్సిడీలు, పంట నష్టాల పరిహారానికి ప్రకటించిన సహాయం కొంత రైతుకు ఒక ఊరటనిచ్చింది. జలయజ్ఞం పేరిట ప్రారంభించిన అనేక ప్రాజెక్టులు ధనయజ్ఞంగా మారినా సాగునీటి విస్తరణకు శుభసూచకంగా కనిపించాయి. కానీ వాటిలో చాలా వరకు పూర్తి అవ్వకపోవడం వల్ల అనేక ప్రాంతాల్లో నీటి కొరత కొనసాగింది. వ్యవస్థాపకంగా వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసే ప్రయత్నాలు ఆయన పాలనలో పెద్దగా కనిపించలేదు. కానీ మాటల ప్రచారంతో రైతులతో మానవీయ సంబంధాన్ని ఆయన బలంగా నిలబెట్టుకున్నారు. జగన్ రెడ్డి పాలనలో రైతు సంక్షేమం అన్నదానిపై విస్తృతంగా ప్రచారం జరిగింది. అయితే ఆ ప్రచారాన్ని మించిన పునాది కనిపించకపోవడమే ఆయన పాలనకు పెద్ద లోపంగా నిలిచింది. రైతు భరోసా పథకాన్ని ముఖ్యంగా ప్రస్తావించాలి. ఇది నిజానికి chandrababu ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ పథకానికి కొనసాగింపు. ఇందులో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నిధులను కలిపి ఇచ్చినప్పటికీ రాష్ట్ర వాటా ఎంత అనేది అస్పష్టంగా ఉంది. రైతు బజార్లు ఖాళీగా మారిపోయాయి. వ్యవసాయ మార్కెట్లో వ్యవస్థ లేని గందరగోళం కనిపించింది. పంటల ధర గణనీయంగా పడిపోవడం, నష్ట పరిహారాలు ఆలస్యం కావడం వల్ల రైతు నిరాశ చెందుతున్న ఉదాహరణలు అనేకం. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయడంలో స్పష్టత లేకపోవడం, పోలవరం పనులు నిలిచిపోవడం రైతును, వ్యవసాయ రంగాన్ని మరింత వెనక్కి నెట్టింది. రైతు సంక్షేమం అంటే కేవలం అరాకొరా నగదు ఇవ్వడమే కాదు, వ్యవస్థను బలోపేతం చేయడం, శాశ్వతంగా ఆదాయ మార్గాలను ఏర్పరచడం ముఖ్యమైన లక్ష్యం కావాలి. ఈ అర్థంలో చూస్తే వైఎస్ఆర్ మాటలతో రైతు మనసును గెలుచుకున్నారని చెప్పొచ్చు. chandrababu రైతు జీవన విధానాన్ని మార్చేందుకు శ్రమించారు. జగన్ రెడ్డి వ్యవసాయంపై గొప్ప ప్రచారం చేసినా వ్యవస్థను నిలబెట్టే కృషి చేయలేదనే చెప్పాలి. రైతు కోసమే అన్ని రాజకీయాలు జరుగుతున్నాయని చెప్పుకునే యుగంలో వాస్తవాలు మర్చిపోతే అదే రైతుకు అత్యంత అన్యాయం చేసినట్టు. ఈ నేపథ్యంలో రైతు తిరిగి ఆలోచించాల్సిన సమయం ఇది. సెంటిమెంట్ మీద కాకుండా వ్యవస్థ మీద ఆధారపడి ఓటు వేయాల్సిన సమయం ఇది. రైతు పాడి పంటలకు గౌరవం దక్కాలంటే పాలకుడు వ్యవసాయాన్ని పథకంగా కాదు, ధ్యేయంగా చూడాలి. గడిచిన పాలనల ఆధారంగా చూస్తే వ్యవస్థాపక మార్పు వైపు చూసే chandrababu లాంటి నాయకుడే రైతుకు శాశ్వత మిత్రుడు అవుతాడు.